జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై!
కమిటీ, చిట్టిగిద్ద కమిటీ నన్ను ఉపాధ్యక్షుని ఎన్నుకున్న అన్నదమ్ములకు ధన్యవాదాలు. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎవరు నిలబెట్టినా కానీ మనం ఎవరు అతని గెలుపు కోసం కృషి చేయాలి. ఉన్న సమస్యల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు కాబట్టి వాటి కోసం మనం మాట్లాడాలి. నాలుగు గ్యారెంటీలు కానీ, ఆరు గ్యారెంటీలు కానీ, 4000 పింఛన్ ఇస్తున్నది ఏమి ఇవ్వలేదు. తులం బంగారం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏం చేయలేదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గిట్టంగా నాపేట మండల అభివృద్ధిలో ఏం చేయలేదు. మూడు సార్లు గెలిచినా కానీ నాపేట మండలి కానీ, చిట్టిగిద్ద గ్రామం కానీ, ఆ రోడ్డు కానీ ఏం చేయలేకపోయి తగిన బుద్ధి చెప్పాలి. జెడ్పీటీసీ క్యాండిడేట్ కానీ, ఎంపీటీసీ క్యాండిడేట్ని భారీ మెజారిటీతో మనము అభ్యర్థిని గెలిపించుకోవాలని ఈ తెలంగాణ.
పార్టీ ఆఫీస్కి వచ్చిన చిట్టిగిద్ద మన గ్రామ సోదరులందరికీ పేరు పేరున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ముందున్న మన సీనియర్ నాయకుడు, ఇప్పుడు మనం నూతన కొత్తగా మళ్ళీ ఇంకో పార్టీని ఇంకా జర ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ చేస్తున్న పనుల తీరుపైన, ముందు ఏ విధంగా ఉండే ఈ తెలంగాణ, ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా పనిచేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గ్రహించి యువత మొత్తం అందరూ స్వచ్ఛందంగా ముందుకు రావడం జరుగుతుంది. మన చిట్టిగిద్ద గ్రామంలో ఇప్పుడు ఉన్న యువత మొత్తం బీఆర్ఎస్ పార్టీ తరఫున పనిచేయడానికి ఎంతవరకైనా సిద్ధమని వారే సొంతంగా ముందుకొచ్చి మేము దేనికైనా రెడీ అని ఉన్నారు. కాబట్టి ఇంకా కొంతమంది సోదరులు రాలేదు ఇక్కడికి, చాలామంది ముందుకు వస్తున్నారు. కాబట్టి మన పార్టీ తరఫున ఎవరు నిలబడ్డా కానీ, ఏం చేసినా కానీ వారిని ఖచ్చితంగా మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఇంతటితో చిన్న ఉపన్యాసం.
ఇక్కడికి నవాబ్పేట్ మండల్ భారత రాష్ట్ర సమితి కార్యాలయానికి విచ్చేసినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి నమస్తే. ఇన్ని అంటే తెలంగాణ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారందరూ ఇంచుమించు జెండాలు మోసి అన్ని కార్యకర్తలుగా పార్టీకి చాలా సేవ చేసిండ్రు. దీన్ని గుర్తించి నూతన కమిటీని ఏర్పాటు చేస్తే, ప్రతి ఒక్కరికి బరువు బాధ్యతలు అప్పచెప్తే పార్టీని మరింత ముందుకు తీసుకుపోతారనే ఉద్దేశంతో ఈరోజు చిట్టిగిద్ద గ్రామంలో బీఆర్ఎస్ కమిటీ కుటుంబాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే యువత చాలా ముందుకు పోవాలి కాబట్టి రాజకీయ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ మనకు ఇది ఒక ప్లాట్ఫామ్ అవుతుందని, ప్రతి ఒక్కరి భవిష్యత్తు మంచిగా ఉంటుందని, పార్టీలో ప్రతి ఒక్కరు ముందరకు పోతారని కమిటీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరూ పార్టీని ఇంతకు ముందు కన్నా శ్రద్ధగా మరీ ముందుకు తీసుకుపోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నా. ఎందుకంటే మన చీఫ్ మినిస్టర్, ప్రస్తుతం ఉన్న చీఫ్ మినిస్టర్ లాస్ట్ జరిగే ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చి కాబట్టి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా కేవలం ఒక ఆర్టీసీ హామీ మాత్రం దాని వరకే పరిమితం చేసారు. కాబట్టి మనందరం మరింత ముందుకు తీసుకుపోయి ఇప్పుడున్న అవకతవకలు అన్నింటినీ పబ్లిక్లోకి తీసుకుపోయి మన భారత రాష్ట్ర సమితి పార్టీని మరింత బలోపేతం చేసి కేసీఆర్ చేసిన ప్రతి ఒక్క విలువైన పనిని ప్రతి ఒక్కరికి హృదయాలకు అతుక్కుపోయేలా, వాళ్ళకి తెలిసి వచ్చేలా మనం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి పార్టీని మరింత ముందుకు తీసుకుపోవాలని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నూతనంగా ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి ఈ బాధ్యతలన్నీ ఈరోజు కొన్ని పోస్టులు నిర్ణయించి వాళ్ళకు ఒక బరువు అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాన్ని బరువుగా కాకుండా బాధ్యతగా ఫీల్ అయ్యి పార్టీని మరింత ముందుకు తీసుకుపోయేలా ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. దీంతో ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. హామీ మాత్రం దాని వరకే పరిమితం చేసారు కాబట్టి మనందరం మరింత ముందుకు తీసుకుపోయి ఇప్పుడున్న అవకతవకలు అన్నింటినీ పబ్లిక్లోకి తీసుకుపోయి మన భారత రాష్ట్ర సమితి పార్టీని మరింత బలోపేతం చేసి కేసీఆర్ చేసిన ప్రతి ఒక్క విలువైన పనిని ప్రతి ఒక్కరికి హృదయాలకు అతుకుపోయేలా, వాళ్ళకి తెలిసి వచ్చేలా మనం అందరికి ఎక్స్ప్లెయిన్ చేసి పార్టీని మరింత ముందుకు తీసుకుపోవాలని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నూతనంగా ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి ఈ బాధ్యతలన్నీ ఈరోజు కొన్ని పోస్టులు నిర్ణయించి వాళ్ళకు ఒక బరువు అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాన్ని బరువుగా కాకుండా బాధ్యతగా ఫీల్ అయ్యి పార్టీని మరింత ముందరికి తీసుకుపోయేలా ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. దీంతో ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
పార్టీ ఆఫీస్లో మరి ఇక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇదేంటంటే చిట్టిగిద్ద విలేజ్ నుంచి నూతనంగా గ్రామ కమిటీ ఈరోజు వేయడం జరిగింది. అయితే నూతన చిట్టిగిద్ద బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులుగా బక్కని రామచందర్ను ఎన్నుకోవడం జరిగింది. ఆయనతో పాటు గ్రామ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇక నుంచి బీఆర్ఎస్ పార్టీ గ్రామాల్లో కానీ మండల స్థాయిలో కానీ బీఆర్ఎస్ ఏంటి అనేది చూపిస్తాం. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. మీరు మీకు ఇచ్చిన హోదాను బట్టి, మీ పోస్టులను బట్టి ప్రతి ఒక్కరూ ఆ పోస్టులకు మీరు న్యాయం చేయాలి. కాబట్టి మన బీఆర్ఎస్ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే ఎన్నో మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఇంతవరకు ఏది కూడా ఫుల్ఫిల్ చేయలేదు. కారణం ఏంటంటే దొంగ హామీలు అన్నీ. రైతు బంధు 12,000 ఇచ్చింది, 15,000 చెప్పి 12,000 ఇచ్చింది, అది చక్కగా లేదు. అది అందరికి వచ్చిందంటే అది లేదు. బ్యాంకులలో రుణమాఫీ చేసింది, అది మన 100% అది చేయలేదు. కాబట్టి ఇలా ప్రతి ఒక్కటి చూసుకుంటే మహిళలకు 2500 లేదు. ఆర్టీసీ ఒకటి నడుపుతుంది కానీ అందులో కూడా ఈ మధ్య ఆర్టీసీ ఛార్జెస్ కూడా పెంచింది. ఇది అంతా భారం ఎవరిపైన పడుతుంది? పేద ప్రజల మీద పడుతుంది. కాబట్టి ఇకనైనా పేదలను దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేయాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి మీ హామీలు ఇంకా 2 సంవత్సరాలైనా మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఈ హామీలు నెరవేరేమని మేము అనుకుంటున్నాం. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తాము. కాబట్టి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా వస్తుండు. కాబట్టి మేము సవాల్ చేస్తున్నాం, నెక్స్ట్ ఎలక్షన్లో పక్కా బీఆర్ఎస్ను గెలిపించి తీరుస్తాం, పక్కా గెలుస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరికీ నా యొక్క ధన్యవాదాలు, వందనాలు.
చిట్టిగిద్ద గ్రామం నుంచి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో అధ్యక్షత పదవి రామచందర్ నేను నాకు ఇచ్చారు. ఈ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు చాలామంది వచ్చి ఉన్నారు.
నూతన గ్రామ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు చిట్టిగిద్ద గ్రామ కమిటీ మండల పార్టీ ఆఫీస్లో పెట్టడం జరిగింది. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. ఇంతకుముందు అంటే గ్రామ కమిటీ వేసుకోలేం కాబట్టి చిట్టిగిద్ద నుంచి ఈరోజు చిట్టిగిద్ద గ్రామ కమిటీ వేసుకోవడం జరిగింది. లాస్ట్ 10 ఇయర్స్ బీఆర్ఎస్ పాలన ఎలా ఉంది, ఈ 2 ఇయర్స్ కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉన్న దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేసింది అనే దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు. కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఈ పెన్షన్లు కానీ, మరియు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఏ విధంగా ఇచ్చింది, ఎట్లా ఆదుకుంది, సంక్షేమం ఎటు నుంచి ఎటువైపు తీసుకెళ్ళింది అనేది మనం ఇక్కడ క్లారిటీగా తెలుసుకోవచ్చు. కాంగ్రెస్ వచ్చిన ఈ 2 సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలు ఏవి కూడా కరెక్ట్గా అమలు అవుతలేవు. ఏంటంటే దాంట్లో రైతు బంధు ఇప్పటి వరకు వేసిన రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టడం జరిగింది. అదే విధంగా మనకు ఈ ఆడపిల్లలకు 2500 ఇస్తున్నది, అది కూడా ఇవ్వట్లేదు. మరియు ఈ మధ్యకాలంలో చాలా విధాలుగా హామీలు ఎగ్గొట్టడం జరిగింది. కాబట్టి మనం స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి విలేజ్లో చిట్టిగిద్ద గ్రామంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఇవన్నీ కూడా మనం అందరం కలిసికట్టుగా ఉండి ప్రతి ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ విధంగా అమలైనాయి, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ విధంగా మనకు అమలు అవ్వట్లేదు, అన్ని ఇంటింటికి తిరిగి చెప్పి అందరినీ మోటివేషనల్ చేసి ప్రజలందరికీ మనం తెలియజేసి నెక్స్ట్ ఎలక్షన్లో, ఎలక్షన్ ఏవైనా కావచ్చు కానీ ఈ ప్రతి ఎలక్షన్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో గులాబీ జెండా ఎగరవేయాలి. కేసీఆర్ గారికి మనం అందరం రుణపడి ఉండి మన బీఆర్ఎస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఇంత.
స్టార్టా? ఈరోజు నవాబ్పేట మండల కేంద్రంలో మండల పార్టీ కార్యాలయంలో చిట్టిగిద్ద గ్రామ కమిటీ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమ అధ్యక్షులుగా బక్కని రామచంద్రను, అదేవిధంగా మిగతా కార్యవర్గ సభ్యులందరినీ యువజన విభాగం కానీ, విద్యార్థి విభాగం కానీ, మైనార్టీ విభాగం కానీ, ఎస్సీ విభాగం కానీ, బీసీ విభాగం కానీ అన్ని విభాగాలు ఎన్నుకొని పూర్తి గ్రామ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు ఎవరి రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ ఇస్తామన్న హామీలను నెరవేర్చకపోవడం వల్ల యువత మొత్తం నిరుత్సాహంలో ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామన్నది ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇస్తామన్న మాట లేదు. ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇస్తామన్నది ఫీజు రింబర్స్మెంట్ ఇప్పటి వరకు విడుదల చేయక నవంబర్ 3వ తారీఖు నుంచి డిగ్రీ కళాశాలలు బంద్ చేస్తామని యజమానాలు ప్రకటిస్తున్నాయి. ఇలాంటి సమయంలో విద్యార్థులు వాళ్ళ దగ్గర అల్లకల్లోలంగా అసలు ఏం జరుగుతుందనే ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయ్యే పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా స్థానిక సంస్థలు ఎలక్షన్లు పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వము భయపడుతుంది. ఎందుకంటే ఏ స్థానిక సంస్థల్లో పెడితే ఏ విధంగా వ్యతిరేకత వస్తుందో అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ స్థానిక సంస్థలు పెట్టడానికి వెనుకడుగు వేస్తున్నారు. ప్రతి ఒక్కరూ టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారే మాకు శ్రీరామ రక్ష అనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ టిఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఈరోజు ముఖ్యంగా మా చిట్టిగిద్ద గ్రామంలో యువకులు మొత్తం ఏకదాటిగా టిఆర్ఎస్ పై వైపే ఉంటామని తెలియజేస్తూ ఈరోజు నూతనంగా ఉత్సాహంతో గ్రామ కమిటీ వేసుకోవడం జరిగింది. ఇక ముందు గిట్ట చిట్టిగిద్ద గ్రామంలో ఎప్పుడైనా టిఆర్ఎస్ పార్టీ ఉండే, ఇప్పుడు గిట్ట బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండి బీఆర్ఎస్ పార్టీ మెజారిటీతో ఉంటుందని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.